నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈశాన్య భారతదేశంలోని జాతీయవాద పౌరుల వేదిక అయిన పేట్రియాటిక్ పీపుల్స్ ఫ్రంట్ అస్సాం అంటే పీపీఎఫ్ఏ నైరుతి పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంలోని హింగ్లాజ్ మాత మందిర్ ప్రాముఖ్యతను ప్రస్తావించినందుకు అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మను ప్రశంసించింది. గౌహతిలోని సిలాచర్ కొండలపై ఉన్న కామాఖ్య దేవాలయంతో సంబంధాన్ని ఉదాహరిస్తూ ఈ హింగ్లాజ్ మాత టెంపుల్ గురించి అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ మాట్లాడటంతో ఒక్కసారిగా సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా బలూచిస్తాన్లో ఉన్న హింగ్లాజ్ మాత ఆలయానికి సంబంధించి చర్చించుకుంటున్నారు. అసలు బలూచిస్తాన్లో ఉన్న హింగ్లాజ్ మాత ఆలయం గురించి ఎంత ఎంతమందికి తెలుసు? ఈ ఆలయం శక్తిపీఠాలలో ఒకటన్న సంగతి ఎంతమందికి తెలుసు? ఈ ఆలయం ఏర్పడడానికి కారణం ఏంటి? ఇక్కడికి ఎవరెవరు వస్తూ ఉంటారు? ఇలాంటి వాటన్నిటికీ సంబంధించి R voice special story మీకోసం. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇస్లామాబాద్ వారి భూమిపై అక్రమ ఆక్రమణ, దుష్ప్రవర్తనకు వ్యతిరేకంగా బలూచ్ ప్రజలలో పెరుగుతున్న తిరుగుబాటు మధ్య బలూచిస్తాన్ హిందువులకు లోతైన చారిత్రక ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉందని, ప్రధానంగా భారతదేశమంతటా ప్రముఖమైన యాభై ఒక్క శక్తిపీఠాలలో ఒకటైన హింగ్లాజ్ మాత ఆలయం పవిత్ర నివాసంగా ఉందని హిమంత బిశ్వశర్మ తెలిపారు. హింగోల్ జాతీయ ఉద్యానవనం కఠినమైన భూభాగాలలో ఉన్న ఈ ఆలయం నాని మందిరని బలూచీలు ఆప్యాయంగా పిలుస్తారు. సతీదేవి నుదుటిపడిన ప్రదేశాన్ని సూచిస్తుందని నమ్ముతారు. ఇది శక్తిమంతంలో అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఒకటిగా మారిందని హిమంత బిశ్వశర్మ తన సోషల్ మీడియా హ్యాండిల్లో పేర్కొన్నారు. దశాబ్దాలుగా ముఖ్యంగా సింధీ, భావ్సర్ చరణ్ వర్గాల నుంచి హిందూ యాత్రికులు ఈ మందిరంలో ఆశీర్వాదం పొందడానికి ఎడారుల గుండా కష్టతరమైన ప్రయాణాలు చేపట్టారు. ఈ పవిత్ర స్థలాన్ని బలూచ్ ప్రజలు కూడా ఎంతో గౌరవిస్తారు. ఇది అంతర్ సాంఘిక భక్తి, ఉమ్మడి వారసత్వంకు అరుదైన వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది. సంవత్సరాల క్రితం కామరూప కామైక్య ఇతిహాసాలలో అనుసంధానించబడిన హింగ్లాజ్ ఆలయాన్ని పునరుద్ధరించడానికి అవసరమైన చొరవ తీసుకోవాలని పీపీఎఫ్ఐ న్యూఢిల్లీలోని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. ఈ పవిత్ర ఆలయం అరేబియా సముద్రంలోని మక్రాన్ తీరానికి ఆనుకొని ఉన్న హింగోల్ నది ఒడ్డున ఉన్న పర్వత గుహలో ఉంది. దీనిలో శక్తిదేవత దక్ష మహారాజ్ కుమార్తె సతీ విగ్రహం ఉంది. ఆమె తన తండ్రి కోరికకు విరుద్ధంగా శివుడిని వివాహం చేసుకుంది. గర్వించదగ్గ రాజు దక్షుడు నిర్వహించిన ఒక ముఖ్యమైన యజ్ఞంలో సతి అంటే పార్వతి శివుడిని ఆహ్వానించలేదు. కానీ ఆమె ఆ ఆచారానికి హాజరు కావాలని కోరుకుందని పురాణాలు చెబుతాయి. దక్షుడు తన ముందు శివుడిని అవమానించగా ఆ అవమానాన్ని ఎదుర్కొంటూ సతి తనను తాను ఆత్మాహుతి చేసుకున్నారు. కోపంతో ఉన్న మహేశ్వరుడు అక్కడికి వచ్చి దక్షుడి తలను నరికాడు. అప్పుడు మహాదేవుడు సతీ శవాన్ని తన భుజంపై వేసుకొని తాండవ నృత్యంతో సంచరించడం ప్రారంభించాడు. చివరికి శివుడి కోపాన్ని చల్లార్చే లక్ష్యంతో విష్ణువు సతి మృతదేహాన్ని సుదర్శన చక్రం ద్వారా యాభై ఒక్క ముక్కలుగా నరికాడు.
సతీ శరీర భాగాలు భూమిపై వివిధ ప్రాంతాలలో పడిపోయాయి. నేడు అటువంటి అన్ని ప్రదేశాలను హిందువులు పుణ్యక్షేత్రాలుగా భావిస్తున్నారని పీపీఎఫ్ఐ పేర్కొంది. హింగోల్ అంటే సింధూర్ సింద్రం ఉన్న సతీ నుదుటి హింగోల్ ఉన్న ప్రదేశంలో పడింది. అత్యంత పవిత్రమైన భాగం యోని ప్రస్తుత గౌహతిలోని నీలాచల్ కొండలపై పడింది. ఇక్కడ కామాఖ్య ఆలయం ఉంది. ఏదేమైనా బలూచిస్తాన్లోని హింగ్లాజ్ మాత ఆలయానికి చాలా భారీ ఎత్తున భక్తులు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో హింగ్లాజ్ మాత ఆలయం యొక్క విశిష్టతను తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరి మీలో ఎంతమంది హింగ్లాజ్ మాత ఆలయాన్ని చూశారు, చూడాలి అనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.